ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా, బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా, లేకపోతే ఇతర అభ్యర్థులు ఎవరైనా గెలిచే అవకాశం ఉందా అనేది చర్చ జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఒకసారి మనం అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది అనేది ఒకసారి మాట్లాడితే, స్వయంగా రేవంత్ రెడ్డి సీఎం సీఎంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి అన్ని నేనే అని చెప్పుకుంటాడు కదా, అన్నీ నేనే, ఇక నేను లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు, ఇక ప్రజలు లేరు, ఇక నా మాట నింటారు, నా మాట శాసనము, ఇక నేను ఎన్ని మంచి పనులు చేసినా అని చెప్పుకుంటాడు కదా. ఇక సారు పోయి అక్కడ పర్యటించిండు, అక్కడ గ్రాడ్యుయేట్లను అందరినీ కూర్చుని పెట్టుకొని మాట్లాడిండు, ఏది మా అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటేయాలి తప్పకుండా, ఎందుకంటే మీకు రైతు భరోసా చేసినా, అన్నీ చెప్పిన ఆరు గ్యారెంటీలు ఇచ్చినా, నెక్స్ట్ ఇండ్లు ఇస్తా, అన్ని రకాల సహాయం చేస్తా, మీకు రైతు ఏది నిరుద్యోగ భృతి ఇస్తా, మీకు అన్నీ అన్నీ చెప్పిండు. ఇక మొత్తం ఇక అది ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని చెప్పి అన్నీ చెప్పిండు. ఇంకా ఇచ్చిన ఇంకా ఇస్తా ఫ్యూచర్లో అని చెప్పినా కూడా ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పూర్తి స్థాయిలో చర్చ సాగుతుంది కదా, దానికి సంబంధించిన ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా మొత్తం ఏది ఆ యొక్క పట్టభద్రుల ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్లు రెండు లక్ష యాభై రెండు లక్షల యాభై రెండు వేల ఒక వంద ఓట్లు ఉన్నాయి. మొత్తం మొత్తం పోలైనవి రెండు లక్షల యాభై రెండు వేల ఒక వంద ఓట్లు. చెల్లుబాటు కాని ఓట్లు చూడండి, దాదాపు ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లుబాటు కాలే. ఎందుకు చెల్లుబాటు కాలే తెలుసా? అక్కడ అభ్యర్థి ఎవరిని అనుకుంటారు, మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత అని చెప్పి ఎంచుకుంటారు కదా గ్రాడ్యుయేట్లు. అక్కడ ఏం రాసిందంటే చెత్త ప్రభుత్వం ఇది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం, రేవంత్ సర్కార్ ఒక వేస్ట్ అని చెప్పి, రేవంత్ ప్రభుత్వం ఒక చెత్త ప్రభుత్వం, ఇంత చెత్త ప్రభుత్వాన్ని మేము చూడలేదని చెప్పి గ్రాడ్యుయేట్లు అక్కడ రాసిర్రు క్లియర్గా. ఆ యొక్క రాసినవి ఇప్పుడు వైరల్గా మారుతుంది సోషల్ మీడియాలో. రేవంత్ సర్కార్ మీద, గుర్రు మీద ఉన్న రేవంత్ సర్కార్ మీద దుమ్మెత్తు వేసిన గ్రాడ్యుయేట్లు అని చెప్పి ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందుకు ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లుబాటు కాలే, ఇరవై దాదాపు ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లుబాటు కాలే. అంటే ఈ చెల్లుబాటు కాని ఓట్లు రేవంత్ రెడ్డికి గుదిబండలా మారుతాయి. రేవంత్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థి నరేందర్ రెడ్డి ఓడిపోనికి కారణం కూడా కావచ్చు ఈ ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లుబాటు కానివి. ఇక మిగిలినవి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఒక వంద ఓట్లు మిగిలినాయి. ఈ ఇరవై ఎనిమిది వేలు ఓట్లు తీసేస్తే మిగిలినవి దాదాపు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉంటాయి. ఏది రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు ఉంటాయి మిగిలినవి. ఈ చెల్లుబాటు కానివి తీసేస్తే మిగిలినవి అవి ఉంటాయి. సో ఈ మిగిలిన ఓట్లల్లో ఒక్క రౌండ్కు దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లని ఒక రౌండ్కు లెక్కిస్తున్నారు. దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లు ఒక రౌండ్కు రౌండ్కు మొత్తం ఆరు రౌండ్లు క్లీ కంప్లీట్ అయిపోయినాయి ఇప్పటికీ. ఒక రౌండ్కు దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లని లెక్క కట్టిర్రు. ఇక ఇరవై ఒక్క వేల ఓట్లు ఆరో రౌండ్ ముగిసేసరికి బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి దాదాపు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క ఓట్ల లీడ్లో ఉన్నారు ప్రజెంట్. ఏది ప్రజెంట్ లీడ్లో ఉన్నారు, ప్రజెంట్ అంజిరెడ్డి లీడ్లో ఉన్నాడు. మన నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నరేందర్ రెడ్డి దాదాపు డౌన్ఫాల్ అవుతున్నాడు అన్నట్లు. ఒక్కొక్క రౌండ్కు ఒక్కో రౌండ్కు డౌన్ఫాల్ అవుతున్నాడు. ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క ఓట్ల లీడ్లో అంజిరెడ్డి ఉంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రం డౌన్ఫాల్ అవుతున్నాడు. రౌండ్ రౌండ్కు రౌండ్ రౌండ్కు వెయ్యి, రెండు వేలు, వెయ్యి ఇట్లా తగ్గుకుంటూనే వస్తున్నాడు. ఐదు వందలు, నాలుగు వందలు ఇట్లా తగ్గుకుంటూనే వస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ఓట్లు పెరుగుతలేవు. ఏది కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన రేవంత్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఎక్కడ కూడా ఓట్లు పెరుగుతలేవు. సో ఇట్లా పరిస్థితి జరుగుతుంది. మరి ఇవన్నీ వ్యవహారం చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్కు ఇది ఒక రెఫరెండం చెప్తారు. ఎందుకంటే ఈ ఎన్నిక ఇప్పుడు జరుగుతున్న ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, ఇంతకుముందు టీచర్లకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నిక చూసినాం కదా, ఒకటేమో పిఐటియు తీసుకుపోయింది, ఇంకోటి ఏది ఇంకో బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలిచిండు. నెక్స్ట్ ఏది ఒక ఒక ఎంఏ టీచర్ ఎమ్మెల్సీలు రెండు అయితే ఒక దాంట్లో బీజేపీ అభ్యర్థి గెలిచిండు, ఇంకో దాంట్లో పిఐటి అభ్యర్థి గెలిచిండు. ఇట్లా మళ్ళీ బీజేపీ అభ్యర్థి గెలుస్తాడా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో? మళ్ళీ బీజేపీ పార్టీకి ఈ ఎన్నిక బూస్ట్నిచ్చే విధంగా ఉందా? కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అయితే ఏది టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే చిత్తు చిత్తుగా ఓడగొట్టు, నాలుగో స్థానంకు ఐదో స్థానంకి వెళ్ళిపోయిండు ఆయన. సో ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రాడ్యుయేట్లు ఎంత అంటే ఒక్క నియోజకవర్గంలో ఒక్క నాలుగు జిల్లాలకు మూడు జిల్లాలకు సంబంధించి ఉంది కదా ఎన్నిక ఇది. నాలుగు మూడు అంటే మూడు నాలుగు జిల్లాల్లోనే ఇంత వ్యతిరేకత ఉంది. అంటే రేవంత్ సర్కార్ మీద ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉందనేది రేవంత్ రెడ్డి మాట్లాడాలి, రేవంత్ రెడ్డికి తెలవాలి. ఇప్పుడు ఇప్పుడు అర్థం కావాలి వాస్తవానికి. ఇప్పుడన్నా సోయి వచ్చి ఇప్పుడన్నా నిద్రలకే లేచి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడన్నా లేచి వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేసే ప్రయత్నం చేయాలి. లేకపోతే భవిష్యత్తు ఇంకా దారుణంగా ఉంటుంది, భవిష్యత్తు ఇంకా అసలు ఇంకా అంధకారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వయంగా రేవంత్ రెడ్డి పోయిండు, రేవంత్ రెడ్డి పోయి నా అభ్యర్థికి ఓటేయండి, ఇక మీకు రైతు బంధు వస్తేనే ఓటేయండి, తులం బంగారం వస్తేనే ఓటేయండి, మీకు చెప్పిన ఆరు గ్యారెంటీలు అన్నీ వస్తేనే ఓటేయండి అని చెప్పి చెప్పిండు కదా రేవంత్ రెడ్డి. అయినా కూడా గ్రాడ్యుయేట్లు పట్టించుకోలేదు. గ్రాడ్యుయేట్లను దాదాపు వందలాది మందిని కూర్చుని పెట్టుకొని చెప్పిండు, ఇది నా కోసం కాదు మీకోసం జరిగే ఎన్నిక, మీ భవిష్యత్తు కోసం జరుగుతుంది ఎన్నిక ఇది. గ్రాడ్యుయేట్లు అందరూ ఏకం కావాలి, ముక్త కంఠంతో అందరు కలిసి ఓటేయాలి, అందరు కలిసి మాకు మద్దతు ఇవ్వాలి, ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండు కదా. కానీ ఇక్కడ తీరా చూస్తే రేవంత్ సర్కార్ నిజంగా తెలంగాణ ప్రజలకు ఏమైనా చేసి ఉంటే గ్రాడ్యుయేట్లు ఇక్కడ రేవంత్ సర్కార్కే మద్దతు ఇచ్చేటోళ్ళు, కాంగ్రెస్ పార్టీకే ఓటేసేటోళ్ళు. కాకపోతే ఇక్కడ గ్రాడ్యుయేట్లకు జరిగిన వ్యవహారం ఏంటంటే వాళ్ళు వాళ్ళు కూడా చర్చించుకుంటారు కదా ఏం జరిగింది వాస్తవానికి అంటే, దాదాపు ఓటుకు ఐదు నుంచి ఆరు వేలు ఇచ్చినా కూడా పరిస్థితి, మరి ఓటు వాళ్ళ పరిస్థితి.
ఏది ఓట్లు పడని పరిస్థితి. ఎందుకంటే నందిరెడ్డి దగ్గర ఉన్నాయి, బాగానే ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. ఇక బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అంజిరెడ్డి సంగతి చెప్పక్కర్లేదు. అక్కడ మంత్రులు వాళ్ళందరూ ఏది కేంద్రానికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు కొంతమంది. సో ఇట్లా మరి చివరికి ఏం జరుగుతుంది? ఆరు రౌండ్లు అయితే పూర్తయినాయి. ఇంకా మరి నెక్స్ట్ చూద్దాం అసలు రిజల్ట్. నాకు తెలిసి ఈరోజు లేకపోతే రేపు వరకు కావచ్చు. కొంచెము అక్కడ స్టాఫ్ కొరత ఏర్పడి లేకపోతే ఇంకో కొన్ని సాంకేతిక కారణాల వలన ఇంకో కారణం వలన కొంచెం రిజల్ట్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. రిజల్ట్ లేట్ కానికి కూడా ముఖ్య కారణం రేవంత్ రెడ్డి అభ్యర్థి ఓడిపోతుండ్రు అని అనుకోవాలి. రిజల్ట్ లేట్ అయిందంటే వందకు రెండు వందల శాతం రేవంత్ సర్కార్కు సంబంధించిన అభ్యర్థి రేవంత్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థి ఓడిపోతున్నా అనుకోవాలి. Subscribe Telangana public TV.